పూర్తిగా అయిపోయింది విధ్వంసం అయిపోయింది ఇంకో పక్క పోలవరం రాష్ట్రానికే వరం ఏం ఏంతమ్మలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఉండుంటే రెండు వేల ఇరవైకి పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేసి ఈ రోజు కరువు అనే మాట లేకుండా చేసేవాళ్ళం అదీ పోయింది విద్య వైద్యం ఆరోగ్యం అన్ని కూడా మీరు చూస్తే వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టాయి ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు ఒక లిస్ట్ అంతా కూడా చెప్పారు మేము మేనిఫెస్టోలు ఏమేం చేయబోతామో స్పష్టంగా ఆలోచించి తొందరలోనే ఉమ్మడి మేనిఫెస్టో తయారు చేస్తామని వారు చెప్పారు రోడ్ల వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టింది నేను ఒక్క సెక్టర్ చెప్పడం లేదు రాష్ట్రంలో ప్రతి ఒక్క సెక్టర్ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి ఎక్కడికక్కడ విధ్వంసం పాలయ్యే పరిస్థితి వచ్చింది కడాన మీరు ఒకసారి చూస్తే ఇసుక లిక్కర్ కానీ అన్ని విషయాల్లో కూడా స్వార్థం కోసం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి మొత్తం దెబ్బ తినే పరిస్థితికి వచ్చాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అబద్ధాల పునాది మీద నిర్మాణం చేసిన పార్టీ ఆ పార్టీ నేను అడుగుతున్నా ఎన్నికల ముందు ప్రత్యేక హోదా సాధిస్తానని చెప్పారా లేదా మీరు సాధించారా అని అడుగుతున్నా ఇంకొక రైల్వే జోన్ సాధిస్తామని చెప్పారా లేదా మీరు ఇచ్చారా అని అడుగుతున్నా మద్యపాన నిషేధం పెడితేనే పెట్టిన తర్వాతనే నేను ఓటడగతానని మద్యపానం పైన వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి అప్పులు చేసే పరిస్థితికి వచ్చారు సిపిఎస్ వారంలో రద్దు చేస్తా అన్నారు చేశారని అడుగుతున్నా ఒకటి రెండు కాదు బాబాయ్ హత్య జరిగితే ఆ హత్య వేరే వాళ్ళ వేసి హైకోర్టు స్టే తెచ్చుకుని సిబిఐ వద్ద కావాలని అడిగిన మీరు ఈరోజు సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నారని అడుగుతున్నా ఇవే కాకుండా బాధుడే బాధుడు అన్ని పెరిగిపోయినాయి ఆ రోజు అన్ని విషయాల్లో ఏం చెప్పారో ఈ రోజు ఏం చేశారో మనమే చూస్తున్నాం నేను ఒకే ఒక విషయం చెప్తున్నా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఇబ్బందులు పాలైపోయారు ప్రతి ఒక్కరూ నష్టపోయారు బాధ ఆవేదనతో ఎవరైనా బయట వస్తే వాళ్ల పైన తప్పుడు కేసులు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ల పైన వేధింపులు ఇక్కడ వేదిక మీద ఉన్నారు చాలా మంది ఉన్నారు కేసులు లేని వాళ్ళు ఎవ్వరూ లేరు మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ పైన కేసులు లేవు కానీ రాజకీయాల్లోకి వచ్చాడు కాబట్టి ఆయన పైన కూడా కేసులు పెట్టే పరిస్థితికి వచ్చేసారు కనీసం నా జీవితంలో నా పైన ఎప్పుడు కేసులు లేవు కానీ ఈరోజు కేసుల గురించి నేను మాట్లాడు అవన్నీ కోర్టులో ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడకూడదు కాబట్టి నేను కేసులు కూడా మాట్లాడడం లేదు ఇలాంటి పరిస్థితి చూస్తా ఉంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామా అని నాకు అనుమానం వస్తుంది ఎవరు ఇంట్లో స్వేచ్ఛగా బ్రతికే పరిస్థితి లేదు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు అన్యాయం జరిగితే ఇది అన్యాయం అని ప్రశ్నించే పరిస్థితి లేదు మీ ఆస్తులు కబ్జా చేస్తే గొంతు మీద కత్తి పెట్టి రాయించుకుంటే ఇది తప్పని అడిగితే రక్షించే నాదుడే లేడు ఇప్పుడు కూడా నేను చూస్తున్నా పోలీసులు వాళ్ళు కావాలని చేయడం లేదు వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి చేయకపోతే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తాం విఆర్ఎస్ లో పెడతాం ఏసీబీలో పంపిస్తామంటే భయపడిపోయి తప్పుడు కేసులు పెట్టి ఈరోజు అందరినీ వేధించే పరిస్థితికి వచ్చారు ఈ మధ్య కాలంలో కొంతమంది నన్ను కలిశారు కలిసి బాధపడుతున్నారు ఏడుస్తున్నారు మా దగ్గర తప్పుడు పనులు చేపించారు ఈ తప్పుడు పనుల వల్ల మాకు చాలా బాధ ఉందని మానసికంగా కుంగిపోయే పరిస్థితికి వచ్చారు కొంతమంది కావాలని రేపు ఒక రోజు నేను ఆలోచించకుండా మళ్ళీ ఎన్నికలు వస్తాయని ఆలోచించకుండా తప్పుడు పనులు చేయమంటే చేశారు నేను ఒకటే చెప్తున్నా అలాంటి వారిని మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టం ఎక్కడున్నా సరే చట్టపరంగా వాళ్ళని శిక్షించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను అందుకే నేను అంటున్నా మీరు అందరినీ కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించండి ఏదో నాకు మాకందరికీ ముఖ్యమంత్రి పదవులు కావాలనో అధికారం కావాలని కాదు ఈ రాష్ట్ర